Welcome to three news. ఉత్సాహవంతుడు, యువకుడు, నిత్య కృషివలుడు NAGARURU RAGAVENDRA గారు మరోమారు రాజకీయాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. త్వరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ ఎన్నికల్లో మరోమారు మీరు పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్నారని, అసలు మీరు ఒక వ్యాపారపరమైన కుటుంబం, రాజకీయాల్లోకి రావటం, ఈ ఎన్నికల్లో పోటీ చేయాలన్న ఉత్సాహం ఎందుకు వచ్చింది?
మా నాన్నగారు ఆ స్వర్గీయ సుబ్రహ్మణ్యం గారు కర్నూలు అండదండలతో చాలా పార్టీలకు వాళ్ళకి ఏమేమి కావాలో సమీకరించడం జరిగింది. రెండు వేల సంవత్సరంలో మా అమ్మగారు కార్పొరేటర్, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆమె మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినారు.
మీరు రాజకీయాల్లోకి రాకముందుకే bjpకి ఒక విలువైన స్థలాన్ని విరాళంగా ఇచ్చి ఆ పార్టీలోనే చేరాలా అని ఎందుకు అనుకున్నారు?
అవును అవును,
అమ్మ తెలుగుదేశంలో ఉన్న ఉన్నారు కదా, ఆ పార్టీ వైపు ఎందుకు ఆలోచన చేయలేదు?
అంటే ఆ మార్పుల్లో ఒక్కొక్కరికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు పోటీ చేశారు.
అవును,
మీరు పోటీ చేసినప్పుడు అనుకున్నారా గట్టి పోటీ ఇవ్వగలను అని మీరు ఊహించారా?
అదే ఉద్దేశంతో నేను కూడా అనుకున్నాను, సరే మనం గెలిచేది గెలవంది అది సెకండ్ ఒపీనియన్, ఫస్ట్ మనం ముందరికి రావాలి అనేది ఆ స్టాండ్ తీసుకొని ముందరికి వచ్చాను. నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి, అంటే అమ్మగారు చేసిన సేవలు, అలాగే రాజకీయంలో మనకు కావాల్సింది ఏంది, మంచి ఫ్యామిలీ అనేది చూస్తున్నారు ఈరోజు. అంత కష్టపడి జగన్ గారు అందరినీ పెద్ద పెద్దలను మార్చి మంచి వ్యక్తులను ఎందుకు తేవాలనుకుంటున్నారు ఈరోజు?
పట్టభద్రుల నియోజకవర్గం నుంచి మీరు ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు కర్నూలు, కడప, అనంతపురం ఉమ్మడి జిల్లాలో మీరు పర్యటించినారు. ప్రధానంగా మీరు అక్కడ గమనించిన సమస్యలు ఏమైనా మీ దృష్టిలో ఉండి భవిష్యత్తులో వీటిని పరిష్కరించాలి ఈ సమస్యలు అని అలాంటివి ఏమైనా ఉన్నాయి?
చాలా ఉంటే మెయిన్గా వాటర్ రిసోర్స్ ఎక్కడ చూడు అదే ప్రాబ్లం, అనంతపూర్, కడప, కర్నూలు కూడా ఇదే ప్రాబ్లమే. నేను పరిపాలించాలి, మళ్ళీ నెక్స్ట్ కూడా నేను మినిస్టర్ కావాలి, ఇవే తప్ప డెవలప్మెంట్.
రాబోయే సాధారణ ఎన్నికల్లో మళ్ళీ మీరు పోటీ చేయాలన్న ఆలోచన ఉంది. అంటే ఒక శాసనసభకు పోటీ చేయాలన్నదా, లోక్సభకు పోటీ చేయాలన్న ఆలోచన ఉందా? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం ప్రచారం చేయట్లేదు, అది పార్టీ నాయకులు అందరూ మీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఆఖరికి
మరి మీరే అది జనంలోకి తీసుకెళ్లే ప్రణాళిక చేపట్టచ్చు కదా.
ఇప్పుడు వాళ్ళకి సంబంధించినవి పేపర్లలో పెద్దగా వేసుకుంటారు, కానీ కేంద్ర ప్రభుత్వాలు కొన్ని దాంట్లో కూడా కలిపి ఉంటాయి. కానీ
bjp ఒంటరిగా పోటీ చేయగలిగితేనే మీకు అవకాశం ఉంటుంది, లేదా తెలుగుదేశం పార్టీతో పొత్తులేకి వెళ్ళే అవకాశం ఉందన్న ఒక ప్రచారం ప్రస్తుతం ఉంది. ఆ పార్టీతో పొత్తుంటే మీరు ఇక్కడ నుంచి పోటీ చేయడానికి మీ పార్టీని ఎలా ఒప్పించగలరు?
రాజకీయాల్లో నేను పని చేయాలి, ఆ ఏరియాని డెవలప్మెంట్ చేయాలి అనేది ఉండాలి. కానీ సో దాన్ని
భవిష్యత్తులో మీరు పోటీ చేస్తే కర్నూలు నియోజకవర్గంలో రాజ్యసభ సభ్యులు bjp నాయకులు tg venkatesh గారి కుమారుడే ఇక్కడ పోటీలో ఉండబోతున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున. మరి bjp నాయకునిగా tg venkatesh గారు వాళ్ళ అబ్బాయికి సపోర్ట్ చేస్తారనుకుంటున్నారా, మీకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నారా?
ఆ tg venkatesh గారు అంటే ఒక మంచి గుర్తింపు.
గుర్తింపు ఉంది.
ఆయన ఎక్కడికో అన్ని కులాలకి వర్గాలకు కూడా ఆయన సేవ చేస్తున్నారు. రేపొద్దున ఆ పోటీ వస్తే డెసిషన్ టేకింగ్ అంటే నా మీద ఉండదు కదా, తన మీద ఉంటుంది అది.
ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఒక విమర్శ ఉంది, కుటుంబంలో అన్న ఒక పార్టీ, తమ్ముడు ఒక పార్టీ, తమ్ముడు ఒక పార్టీ, అన్న ఒక పార్టీ. అంటే మీ బ్రదర్, మీ సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ క్రియాశీలకంగా కార్పొరేటర్గా, ఇది భవిష్యత్ ఎలక్షన్స్లో మరి ప్రచారంలో ఇబ్బంది కలిగించదంటారా?
చెప్తాను కాదండి, ముఖ్యమంత్రులకు సంబంధించిన అన్నదమ్ముల అక్క అక్కలు చెల్లెళ్ళే పార్టీలు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నప్పుడు మా ఇంట్లో మా అన్న ఒక పార్టీ నేను ఒక పార్టీ అనేది తప్పు లేదు. ఎందుకు?
ఇప్పుడు మనకు ప్రస్తుతం రాజకీయాలలో చూస్తుంటే కుల ప్రధానంగా రాజకీయాలు నడుస్తున్నాయి. ఈ కుల రాజకీయాలలో ఒక సామాజిక వర్గం తరఫున మీకు ఎలాంటి మద్దతు మీ సామాజిక వర్గం నుంచి లభిస్తుంది అనుకుంటున్నారు?